గ్రామ పంచాయతీ కోసం మేము తెలంగాణ పోరాటం లాగానే చేసినాం. గెలవ ఎమ్మెల్యేని మేము డిమాండ్ చేసినాం సాయిగూడెంలో, మాకు ప్రత్యేక సాయిగూడెం కావాలి, గ్రామ పంచాయతీ కావాలని. ఇన్ని రోజులకు ఇవాళ మాకు గెజిట్ అందింది. దీన్ని మేము ఊరంతా సంతోషిస్తున్నాం.
ఎలక్షన్ విషయం హామీ ఇచ్చిండు.
ఆమె ఇచ్చిండు, దానికి కూడా ఆయన కూడా ఆయన కూడా చాలా కష్టపడ్డాడు తేవనీకి. మాకు అందరి దయ వల్ల ఇప్పుడు గ్రామ పంచాయతీ ఏర్పడ్డది. మాకున్న సమస్యలు చాలా పెద్దవి, చెప్పలేని సమస్యలు ఉన్నాయి. కానీ చెప్పడం కంటే ఊళ్ళో గ్రామ పంచాయతీ ఏర్పడ్డాక మాకు పనుల విధంగా కానీ, ఇక రోడ్లు చూడండి, ఏ ఊరు చూసినా ఎంతో నీట్గా ఉంటుంది.
చెప్పు.
మా ఊళ్ళో రోడ్లు రోడ్ల సౌకర్యం లేదు, నీటి సౌకర్యం లేదు. అవి కరెంటు గది గది కూలిపోతే దానికి చేసే నాదులు లేడు. ఏ కంప్లైంట్ చేసినా ఏం చేస్తావో చేసుకోపో అంటారు. కానీ ఎవరు వచ్చి ఏది ఇంతవరకు ఏం చేయలేదు. ఇప్పుడు మాకు ఒక సర్పంచ్ రావడం వల్ల ఆ సర్పంచ్ ద్వారా మా పనులు మేము సమకూర్చుకుంటామని ఒక ఆకా ఆకాంక్షతో ఉన్నాం.
ఆశ
ఎన్ని చేసినా మాకు కాలే. ఇక ఇట్లనన్నా ఈ సర్పంచ్ ద్వారా మా సమస్య తొలుగుతాయని ఆశిస్తున్నాం. ఈ కృతజ్ఞత మాత్రం ఈ ఐలన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలే.
ఇవన్నీ
కాంగ్రెస్ పార్టీ తరఫున
పోరాటం చేసి గవర్నర్ గారు ఆపినా కానీ ఈ గవర్నమెంట్ వచ్చి ఆ జీవోని పాస్ చేసినందుకు ప్రత్యేకంగా ఐలన్న గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ఐలన్న గారికి.
గతంలో మున్సిపాలిటీ వల్ల కూడా ఇక్కడ నిధులు మాకు సరైన పద్ధతి చేయలేదు.
అందుబాటులో లేవు.
ఎందుకంటే మమ్మల్ని ఆఖరుకు పడేసి ఏమి అంటే ఏమీ లేదు. అందుకే ఇప్పుడు గ్రామ పంచాయతీ కావాలని కోర కోరినాము గత పది సంవత్సరాల నుంచి. సరే, సాల్వ్ అయింది, ఇప్పుడు కావాలి, చాలా సంతోషం.
ఉన్నప్పుడు కూడా కొంచెం మా వాళ్ళ బుద్ధిమంతు పిల్లలు కూడా పోయి కూడా ఏ సర్పంచ్ పట్టుకున్నా, ఈఓ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పట్టుకున్నా కూడా మాకు ఇంత మాకు సాగడానికి నిధులు చేకూర్చుకొని మేము ఒక వేరంగా బతికేది. మున్సిపాలిటీ వల్ల దీన్ని కలపడం వల్ల మా ఆర్థికంగా మాత్రం మా విలేజ్ కోల్పోయింది. ప్లస్ సెంట్రల్మెంట్ ఫండ్స్ కానీ జనరల్ ఫండ్స్ కానీ ఏ నిధులు కానీ మాకు రాకుండా ఇక్కడ సరైన నాయకత్వం కూడా లేకుండా అయిపోయింది.
కరువు పని కూడా లేదు.
కరువు పనులు ఉపాధి పనులు జన బీసీ జనాభా మొత్తం ఏసీ జనాభా మొత్తం సాధారణంగా వాళ్ళు నిరీక్ష రోడ్డు మీద తిరిగేటువంటి పరిస్థితి పడేది. తర్వాత ఏ పర్సనల్ అండి బీఆర్జెఫ్ కానీ ఎస్ఎఫ్సి కానీ ఫోర్త్ ఫండ్స్ కానీ జనరల్ ఫండ్స్ కానీ ఒక్క ఏం పడలేదు. పంచాయతీ డివైడ్గా చేసినందుకు ఐలయ్య గారికి మా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు. దాని ఒక గ్రామ పంచాయతీ అనేది ఒక డివైడ్గా ఉన్నట్టయితే దానికి ఒక సర్పంచ్ ఉంటాడు, ఒక ఎంపీడీ లాగా వస్తాడు, ప్లస్ వార్డు మెంబర్లు ఉంటారు. ఏ వార్డు సమస్య అనుకో ఇక్కడ సభ్యులు కానీ ప్లస్ వార్డు మెంబర్లు కానీ అక్కడ ఈఓ దృష్టికి సర్పంచ్ గారి దృష్టికి ఇస్తే దాన్ని మండల అధికారుల వల్ల పోయి దాన్ని ఫుల్ స్థాయిలో దాని పైనుంచి డెవలప్ చేసుకునే పనులు మాకు జరుగుతాయని మా యొక్క అభిప్రాయం.
గారు మాకు మంచిగా చేసిండు. ఇప్పుడు గ్రామ పంచాయతీ అయింది, మేము సంతోషపడుతున్నాము.
అది ఇచ్చినందుకు సంతోషమే, కానీ మాది చాలా వెనుకబడిన గ్రామ పంచాయతీ కనుక ఈ గ్రామ పంచాయతీ ఇవ్వడంతో పాటు కొంత ప్రత్యేకమైన నిధులు ఇచ్చి ఈ ఊరిని త్వరగా డెవలప్ చేయగలని ఐలన్న గారిని కోరుకుంటున్నాను.
కోరుతున్నాం.
మాది సాయిగూడ గ్రామం. రెండు వేల పద్దెనిమిదిలో మున్సిపల్లో విలీనమై సాయిగూడాన్ని కలిపేశారు. అప్పుడు మాకు ఇక్కడున్న కౌన్సిలర్ కానీ మున్సిపల్ చైర్మన్ కానీ మాకు ఏ విధమైన డెవలప్మెంట్ చేయలేదు. మా గ్రామం చాలా వెనుకబడిపోయింది. కొన్నేళ్ళుగా మా గ్రామ పంచాయతీ కావాలని మేము చాలాసార్లు ప్రయత్నాలు చేశాము. తద్వారా మాకు గ్రామ పంచాయతీ చేశారని తెలిసి చాలా సంతోషపడుతున్నాం. ఇప్పటికైనా మా ఊరు డెవలప్మెంట్ అవుతుందని మేము కోరుకుంటున్నాం.